అందరికీ హాయ్ అండి, అందరు బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము, ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము ఇక్కడ తోటలకు వచ్చినామండి, మామిడి తోటలకి. ఇది మా ఊళ్ళోనే, మా బొమ్మకల్లో, ఇది మా ఇంటి పక్కనే అన్నట్టు. చాలా రోజులు అవుతుంది రావాలని, కానీ అనుకున్నాను కానీ రాలేదు. మేము ఇక్కడ పాలకూర కొనుక్కుంటాను వచ్చిన, డబ్బులు తీసుకొని పాలకూర, బీరకాయలు, కొత్తిమీర, మెంతి ఇక్కడ తీసుకుంటాను వచ్చిన. ఇది అంటే చూడండి ఇక్కడ కొత్తిమీర ఎంత బాగా అలికిర్రు. కొత్తిమీర, పాలకూర అలికిండ్రు ఒకటి, పాలకూర అలికిండ్రు ఇక్కడ మళ్ళీ పీకిర్రు అన్నట్టు, మళ్ళీ అలుకుతారంట. కొత్తిమీర ఇగో మాకు ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు దొరుకుతుంది ఇక్కడ కొత్తిమీర. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ విత్తనాలు అలికినాక పైన గుడ్డ కప్పుతారంట. గుడ్డ కప్పినాక అది మొలిచినాక ఆ గుడ్డ తీసేస్తారట. ఫస్ట్ గుడ్డ కప్పి ప్రొద్దున సాయంత్రము నీళ్లు పెడతారంట, నీళ్లు పడతారన్నట్టు పైప్ తోటి పట్టి తర్వాత అది మొలక వచ్చినాక ఆ గుడ్డ తీసేస్తారట. అది కూడా ఉన్నది ఫ్రెష్గా ఇప్పుడు వేసిండ్రు, నేను చూపిస్తా దాన్ని కూడా. ఇంకా ఉల్లినార అలికిండ్రు ఇక్కడ, ఉల్లి గింజలు అలికితే ఉల్లినార వచ్చింది, ఎంత బాగుంది కదా. పాలకూర అయ్యో పాలకూర తీస్తున్నారు, పీకుతున్నారు. ఇట్లా ఫ్రెష్గా ఇక్కడే కట్టలు కట్టి ఇస్తారు అన్నట్టు, మనకు కావాలంటే ఎప్పుడంటే అప్పుడు తీసుకెళ్ళి వండుకోవచ్చు. ఇక్కడ పాలకూర విత్తనాలు అలికిండ్రంట, ఇందులో నీళ్లు పెట్టిర్రు, ఇప్పుడే అలికిండ్రంట. ఇక్కడ ఇట్లా నీళ్లు పెట్టుడేనా? ఇంకా రోజు రెండు సార్లు నీళ్లు పడతారా
రెండు సార్లు.
పాలకూరకి? పాలకూర ఇక్కడ అలికింది ఇది ఈరోజు, అది ఇది అలికి ఐదు రోజులు అవుతుందంట. ఐదు రోజులకి ఇట్లా మొలకొచ్చింది. ఇగో నీళ్ళు అట్లా పడుతున్నారు చూడండి, డైరెక్ట్ నీళ్ళు పట్టుడే. బాగుంది ప్రాసెస్. ఇంకా అక్కడ గుడ్డ కప్పినది అక్కడ ఉన్నది చూడండి. ఇదంతా పారతోటి తవ్వుతారా? తవ్వుకుంటూ అలుకుతారు. వారానికి ఒక్క మడి అలుకుతారు అన్నట్టు. అయిపోయిన కొద్దీ మళ్ళీ అలుకుతూనే ఉంటారు, మార్కెట్కి వేసేస్తారు. ఎవరన్నా ఇక్కడికి తోటలకు వచ్చి తీసుకెళ్తే తీసుకోవచ్చు అన్నమాట. అవు చూడండి అబ్బాయి ఎంత బాగుంది కదా మెంతి, అసలు సూపర్గా ఉన్నది మెంతి అయితే, ఎంత బాగా మొలిచింది, ఎంత ఫ్రెష్గా ఉంది అసలు. ఇంకా చూడండి ఇట్లా గుడ్డలు కప్పిండ్రు. ఇది అలుకుతారంట, తవ్వుతారు ఫస్ట్, తవ్వి మెంతులు అలుకుతారు. మెంతులు అలికినాక పైన ఇట్లా గుడ్డలు కప్పుతారు. గుడ్డలు కప్పినాక పైనుంచి పైప్ తోటి నీళ్ళు పడతారు. ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి నీళ్ళు పడతారు. ఇది ఐదు రోజులకు మొలక వస్తుందంట. ఇంకా మొలక రాలేదు, ఐదు రోజులకి మొలక వస్తుందంట. మొలక వచ్చినాక ఇవి తీసేస్తారు. ఎందుకంటే అట్లా ఇట్లా గుడ్డలు కప్పడం ఎందుకంటే ఆ విత్తనాలు ఒక దగ్గరికి వెళ్ళిపోతాయి అన్నట్టు, నీళ్ళు ఇట్లా డైరెక్ట్ పడతాయి. అదే ఇట్లా గుడ్డ కప్పినామంటే ఆ విత్తనాలు అక్కడే ఉండిపోతాయి అన్నట్టు. ఐదు రోజుల తర్వాత తీస్తారంట, తర్వాత ఇట్లా మొలక వస్తుంది. ఇప్పుడు ఇది ఇది ఏడు ఎనిమిది రోజులది అనుకుంటా, ఏడు ఎనిమిది రోజులది ఇది మెంతి.
ఇది ఇట్లా అక్కడ పీకిర్రు, అది మొత్తం ఖాళీ అయింది, ఆ మడి ఖాళీ అయింది, ఇట్లా పీకుతున్నారు. ఇది అయిపోయేసరికి మళ్ళీ అది మొలుస్తుంది అన్నట్టు. మళ్ళీ అది అయిపోయినాక మళ్ళీ ఇటు పారతోటి తవ్వి ఇటు అలుగుతారు. బాగుంది అసలు, ఎంత బాగుంది నిజంగా. ఇక్కడికి తోటకాడికి వచ్చి ఫ్రెష్గా తీసుకెళ్ళి ఈ రోజే వచ్చి తీసుకెళ్ళి మళ్ళీ ఈ రోజే వండుకోవచ్చు. మామిడి చెట్టు చూడండి, అన్ని పూతకొచ్చినాయి. ఇంకా మాఘమాసం వచ్చేస్తుంది కదా, ఎంత బాగుంది అసలు. మంచిగా పూత ఉంది, మంచి వాసన వస్తుంది, ఎంత మంచి వాసన వస్తాయో. బాగుంది ఇక్కడ. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఇక్కడికి రావాలి అని, వీడియో తీసుకోవాలని. కానీ మా తోటలోనే కూరగాయలు ఉంటాయి కదా, నేను అక్కడ నుండే తెచ్చుకుంటా. ఎప్పుడన్నా మాకు లేని కూరగాయలు ఏదన్నా అవసరం ఉంటే ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకెళ్తాం అన్నట్టు. ఎప్పుడైనా మా ఇంట్లో వాళ్ళే తీసుకొస్తారు, కానీ నేను ఎప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చిన. ఇక్కడ ఉల్లిగడ్డలు కూడా పెట్టిండ్రు. ఈ మడి అయిపోయింది అన్నట్టు, పాలకూర తీసిండ్రు, ఇక్కడ అయిపోయింది, అది అయిపోతుంది, మళ్ళీ అలికిండ్రు అక్కడ. అది ఒక నాలుగైదు రోజులు, వారం రోజులకి మళ్ళీ అది వస్తుంది అన్నట్టు. ఇక ఇక్కడ ఎప్పుడు ఏముంటాయి? పాలకూర, మెంతి కూర, కొత్తిమీర,
కొత్తిమీర, ఉల్లి,
ఉల్లి. అక్కడ గవి ఎల్లిగడ్డలు, గవి
ఆ ఎల్లిగడ్డలు.
ఎల్లిగడ్డలు పెట్టిర్రు. ఇప్పుడు వీకుడే కదా శివరాత్రికి, ఇక అవి ఎండిపోయినాక అయినాక పీకుతారు అన్నట్టు ఎల్లిగడ్డలు.
ఆ శివరాత్రి కూడా.
మీ ఇద్దరే చేసుకుంటారు ఇదంతా పనిగా?
ఇద్దరు.
బీర
ఆ మొన్ననే తెంపినాం అక్క. చిన్న చిన్న ఉండవచ్చు కానీ అవి పని చేయదు.
ఎట్లా ఇస్తున్నారు?
ఈ ఇరవైకి మూడు కట్టలు ఇస్తాను, ఇంటి దాకా వచ్చినా నాలుగు ఇస్తాం.
ఇరవైకి మూడు కట్టలు.
ఏ మన తోటకాడికి వస్తారు కాబట్టి నాలుగు.
మెంతి
మెంతి నాలుగు ఇస్తా.
మెంతి ఇరవైకి నాలుగు కట్టలా? కొత్తిమీర కూడా అంతేనా?
కొత్తిమీర రెండే.
ఇరవైకి రెండే. కొంచెం పెద్దగా ఉంటాయి కదా కట్టలు. కానీ ఇక్కడ ఉన్న మా ఊళ్ళో తెలియదు ఇక్కడ మీరు చేస్తున్నారు.
తెలియదు, మునుపు వచ్చేది కానీ ఇప్పుడు అత్తలేరు, ఎక్కువ అత్తలేరు.
అత్తలేరా ఇప్పుడు?
మునుపు వచ్చేది టమాటాలు గిమాటాలు వంకాయలు అన్నీ కొంట పోయేది వాళ్ళు.
ఇప్పుడు మా మార్కెట్కే తీసుకెళ్తారా మీరు?
ఆ మార్కెట్ ఏ కూర్చుండి అమ్ముతారు మా వాళ్ళు.
గుత్త వేసి వస్తారా? కూర్చొని అమ్ముతారా? అవునా? ఎక్కడ అమ్ముతారా? ఏ మార్కెట్లా?
ఇక్కడ మన వెంకటేశ్వర గుడి కాడ
వెంకటేశ్వర్ల గుడి కాడ అమ్ముతారా?
పోతుంది.
ఇంక ఎల్లిగడ్డలు అయిపోయింది, అందుకే నీళ్ళు ఎక్కువ పెడతలేరు ఇక. ఈ శివరాత్రికి తీస్తారు ఇక. ఎల్లిగడ్డలు అమ్ముతారా?
అప్పటికి అమ్ముడే.
సరే మరి ఎవరికన్నా అవసరం ఉంటే చెప్తా నేను. అయ్యో బీరకాయలు ఇంకా కాసినే అయిపోయినాయి, చెట్లు ఉడికిపోయినాయి. మేము మొన్న బీరకాయలు తీసుకున్నాం, మంచిగా ఉన్నాయి ఫ్రెష్గా, కూర కూడా మంచి టేస్ట్ ఉన్నది, సూపర్ ఉన్నది అసలు. అంటే వీళ్ళు ఇక్కడ ఈ తోటని చూసుకుంటారు అన్నట్టు మీరు కదా, మామిడి తోటని చూసుకున్నాడు, ఇవన్నీ పండించుకున్నాడా?
మామిడి తోట చూసుకోండి ఇక.
ఇవి మీకే కదా ఇక.
మాకే.
అలా తోటం కాపాడాలి మేము అంతే.
అంతేనా? మరి దానికేమి ఇస్తారు?
జీతమే నాకు.
జీతమేనా? ఎంత ఇస్తారు? ఏడాది లెక్కనా అమ్మకు?
అమ్మకేం లేదు, అమ్మకి గివే ఇక.
ఆహా, మా తోటలో కూడా ఒకటి కావాలి, ఒక జంట ఉంటే చూడుండ్రి.
చూద్దాం ఎక్కడది?
గంగాధర నుంచి ఆరు కిలోమీటర్లు.
గంగాధర్ నుంచి ఆరు కిలోమీటర్ల.
మాదేమో ఒక పండ్ల తోట, డ్రాగన్ పండ్ల తోట. డ్రాగన్ పండ్లు, మునగ, ఇక గిట్లనే కూరగాయలు చేద్దామని.
అదే అదే
మాకు కూడా మస్తు అమ్ముడు పోతాయి అక్కడ కూరగాయలు, కానీ చేసేటోళ్ళు దొరకాలని చూస్తున్నాం.
కావాలి పని
మంచిగా చేసేటోళ్ళు కావాలి.
చూద్దాం తీ. మా కొండ పలకలు ఉన్నారు. ఎవరైనా మనకు మాట ఉంటామని మాట ఇస్తే మీకు చెప్తాం.
గిట్ల మాకు కూడా గిట్లా ఉంటుంది జాగా తోటలా, గిట్లా చేసుకోవచ్చు అన్ని.
అదే అదే
మేము కూడా కొన్ని పెట్టినాము, ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు పెట్టినాం మేము కూడా.
అదే అదే
ఇక మా ఇంటి మందం పెట్టినాం, మేమే చేసుకోవాలంటే కాదు కదా అన్నీ అట్లా.
అంతే అంతే అట్లా.
ఒకటి అయిపోయినాక ఒకటి అలుకుడు.
ఇది ఇది వీక ఇది పీకుడు అయిపోవడానికి అది పీకుటానికి వస్తుంది.
ఇప్పుడు పాలకూర ఇంకా అయిపోయింది, మళ్ళీ ఇది డెవలప్ అయితేనే.
ఇది అవుతుంది. అంటే పాలకూర చిన్నగా ఉన్నది, ఇంకా పెరగలే. అది తప్పిపోయిన బాపద్ది నీళ్ళు కడతాను కదా, కొంచెం పెద్ద పెరిగితే ఒక ఇట్లా పెద్ద పెరిగితే మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఆహా. దేనికి?
ఇక ఇక్కడ మనకు ఏంటంటే లాత కూర తినరు ఎక్కువ, ఇట్లా ముదిరింది అయితేనే కూర ఎదిగత్తది అంటారు ఇక.
పాలకూర, పాలకూర ముద్రాలే
ముదిరాలి. అందుకోసానికి మనం మార్కెట్ కొంట పోతే కొంతమంది లాత కూర కావాలంటారు.
ఒక గమ్.
ఇక గింత గింత కాగానే పీకరమ్మంటారు వాళ్ళు కొంతమంది ముస్లిం అంతా.
ఆహా, అవునా? కానీ ముదురుతోనే పోషకాలు మంచిగా ఉంటాయి, ముదిరితేనే మంచిది.
అదే అదే అందుకోసానికి ముదిరేదాకా ఉంచుతున్నాం ఇక ఎక్కువ శాతం.
ఇప్పుడు గా మెంతి ఒకటి లేత ఉంటే మంచిది. మెంతి మన్ మెంతి బాగా పెరగద్దు అది రే.
మెంతి బాగా పెరగద్దు అది. అంటే పెద్ద మెంతి అంటే ఇట్లా మళ్ళు చేసి అలకాలి, ఇంత ఎత్తు కాగా వీకాలి, అది ఆకు మెంతి అంటుంది అది.
ఆకు మెంతి అది కూర కోసం.
అది కూర కోసం, అది పెళ్ళిళ్ళకు అటు ఇటు ఫంక్షన్లో బాగా పోతుంది అది. మనకు తినేటోళ్ళకి ఇదే అట్లా.
కొత్తిమీర కూడా కొంచెం పెరగాలి. ఒక మెంతి ఒకటి రెండు మూడు ఆకులు వచ్చినాకనే తింటే అది మంచిది, కానీ ఈ పాలకూర కూడా మంచిగా ముదరాలి.
ముదిరితే మంచిగా ఉంటుంది. ఈ పప్పులు వేసుకున్నా మనం టమాటాలు వేసుకున్నా మంచిగా ఉంటుంది. ఎక్కువ శాతం పప్పు పప్పులు వేసుకుంటారు.
పప్పు.